Hi friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేస్తున్నానని అనుకుంటున్నారా? బాబుకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, పిచ్చుకలు గూడు చేయమన్నారు. దానికోసము తిప్పలు పడిపోతున్నాము. కొబ్బరి చిప్ప తీసుకున్నాము. ఫస్ట్ అయితే పీచు ఉంటుంది కదా, పీచు అంతా సపరేట్ సపరేట్గా ఒలిచేసాను. దీన్ని ఎలా అంటించాలో మాకైతే అర్థం అవ్వలేదు. తర్వాత లాస్ట్కి ఫెవిక్విక్ అయితే హాట్గా ఉంటుంది కదా అని ఫెవిక్విక్ తెచ్చుకొని బయటికి వెళ్ళి ప్రిపేర్ చేస్తున్నాము. ఒక 3-4 పట్టినాయి ఫెవిక్విక్ అయితే దీనికి. కానీ అతుక్కుంది, గట్టిగానే అతుక్కుంది, బాగుంది. మేడం కూడా చాలా బాగుంది అని చెప్పారంటే. అందరూ ఆకులతో పుల్లలతో అలా చేసుకొని వచ్చారంటే, మేము ఇలా చేసాం కదా మేడం బాగుంది, చాలా బాగుంది అని చెప్పిందంటే మా బాబు కూడా చాలా హ్యాపీ అయిపోయాడు. కష్టపడి చేసినందుకు బాబుని గుడ్ అనేసరికి వాడు హ్యాపీ అయ్యాడు. ఇంటికి వచ్చి మమ్మల్ని హ్యాపీ చేసేసాడు. లాస్ట్కి అయితే గూడు అయితే తయారు చేసేసాము. ఎలాగోలా గట్టిగా ప్రెస్ చేస్తూ గమ్మేస్తూ మధ్య మధ్యలో కొంచెము టైట్గానే చేసామన్నమాట. టైట్గా అంటే ఊడిపోకుండా అనేది చేసాము. పీచ్ అనేది అక్కడక్కడ అలా గమ్మేస్తూ కొంచెం కొంచెము ప్రెస్ చేస్తూ ఉంటే గట్టిగా ఉంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ప్రాజెక్ట్ ఇస్తే ట్రై చేయొచ్చు. ఇది ఇంకా ఉంది మా దగ్గర చేసింది. అంత ఈజీగా అయితే పాడైతే అవ్వలేదు. దీనికి గూడైతే చేసాం కానీ ఎగ్స్ ఎలా చేయాలో అస్సలు ఐడియా లేదు. లాస్ట్కి ఒక ఐడియా వచ్చింది. క్లే ఉంది పిల్లల దగ్గర, ఆ క్లేతో వైట్ కలర్ లేదు, క్లే కలర్సే ఉన్నాయి, గ్రీన్ ఎల్లో అలా. వాటినే మా బాబు షేప్ చేసేసాడు. షేప్ చేసి ఇంకా మేము యాక్రిలిక్ పెయింట్ వేసేసాము. డ్రై అయిపోయిన తర్వాత గమ్ పెట్టి అంటించాము. అది కూడా సక్సెస్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. లాస్ట్లో మా వాడు చాలా హ్యాపీ అయిపోయాడు ఆ ఎగ్స్ చేసి. ఎలాగోలా చేయాలి, మేడం ఇచ్చిన తర్వాత వర్క్ ఇచ్చిన తర్వాత మనమైతే కంప్లీట్ చేయాలి, తప్పదు. మేమైతే ఇలా కంప్లీట్ చేసేసాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకొచ్చారంటే పిల్లలు. ఎక్కువ మంది చేయలేదు మమ్మీ, కొంతమంది చేశారు. బాయ్స్లో నేను ఒక్కడనే చేశాను అని చెప్తా ఉన్నాడు మా బాబు. ఎలాగోలా సాటిస్ఫై చేయాలి పిల్లల్ని ఇచ్చిన వర్క్. రాఖీ కూడా రాఖీ ప్రిపేర్ చేసుకొని రమ్మన్నారు. ముందు రోజు మెసేజ్ వచ్చింది గ్రూప్లో, అప్పటికప్పుడు మళ్ళీ రాఖీ చేసి పంపించాను. అదైతే వీడియో తీయలేదు, అది కూడా చాలా బాగా వచ్చింది. రాఖీ కుందన్స్తో చేశాను అనమాట. ఈ మధ్య పిల్లలకి ప్రాజెక్ట్స్ అనేది పిల్లలకి ఇస్తున్నట్టు లేదు, పేరెంట్స్కి ఇస్తున్నట్టుంది. కానీ మనము అన్నీ నేర్చుకుంటాం కదా, అలా సాటిస్ఫై అవ్వడమే తప్పదేమి. మాకైతే ఆర్మీ స్కూల్స్లో చాలా ఎక్కువ ఉంటాయి ప్రాజెక్ట్స్ అనేది. చదువుతో పాటు ప్రాజెక్ట్స్ని కూడా సేమ్ చూస్తారు. ఏదైనా వర్క్ అనేది యాక్టివిటీస్ కానీ క్రాఫ్ట్ ఏదైనా కానీ చదువు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో సేమ్ అలానే ఇస్తారు ఇంపార్టెంట్ అనేది. ఇలా పిల్లలకి బ్రెయిన్ డెవలప్ అవుతుంది బాగా వీటి వల్ల, ఎప్పుడూ చదువే కాదు అని వాళ్ళు అంటారనమాట. చూడండి ఎగ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎల్లో కనిపించిన ప్రతి చోట గమ్ పెట్టేసాము.
గమ్ పెట్టేసి ఫైనల్ లుక్ అయితే కష్టపడి చేసినందుకు చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీ అయిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది చేయడానికైతే. Continue half an hour to ఒక 40 మినిట్స్ పట్టుంటుంది. ఈజీగానే అయిపోయింది, పెద్ద కష్టమేం లేదు. వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye friends.